Hi, hello, welcome back to my channel HemAshok Eluru specials. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ముందుగా అందరికీ వచ్చేసి భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ శుభాకాంక్షలు. ఎందుకంటే అవి ఆల్రెడీ అయిపోయినాయి కాబట్టి. సో ఈ వ్లాగ్ వచ్చేసి నేను 3 డేస్ షూట్ చేశాను. అంటే చాలా క్లిప్స్ అయితే మిస్ అయిపోయినాయి. చాలా షూట్ చేశాను కానీ అవి అయితే అసలు ఎక్కడ ఉన్నాయో కూడా కనిపించట్లేదు, డిలీట్ అయితే చేయలేదు. సో భోగి రోజు ముందు రోజే మొత్తం ఇళ్ళన్నీ కడిగేసుకుని, ఇంకా బయట కూడా మొత్తం కడిగేసుకుని, ఇంకా భోగి కదా కుండల ముగ్గులు అయితే వేసుకున్నాం అందరం వచ్చేసి. ఎప్పుడో గగన్ మంత్స్ బేబీ ఎప్పుడు వేసాము భోగి మంట. మళ్ళీ ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు ఏమంటే మా హస్బెండ్ అయితే ముందు రోజు నైటే దొంగలు అవన్నీ అయితే కొనుక్కొచ్చి ఇంకా మొత్తం పేర్చేసి ఉంచారనమాట. ముగ్గు అవన్నీ వేసేసిన తర్వాత ఇంకా వచ్చేసి ఎర్లీ మార్నింగ్ 4కి స్నానం చేసి దీపారాధన అదంతా చేసేసుకున్న తర్వాత ఇంకా అప్పుడు వచ్చి మా హస్బెండ్ వెలిగించారు. వీధిలో మా హస్బెండ్ నేను తప్ప ఎవరు లెగలేదు. ఇంకా ఆయన లేచి స్నానం చేసేసారు కదా, ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టేసి ఇంకా భోగిమంట అయితే స్టార్ట్ చేశారనమాట. యాక్చువల్ గా ముందు రోజు నైట్ కూడా మేము అసలు 1కే పడుకున్నాము. 3 అవర్స్ పడుకుని పోయి మళ్ళీ 4కి అయితే లేచి ఇంకా మంట వేయాలి కాబట్టి ఆ టైంలోనే కరెక్ట్ అని చెప్పి ఇంకా లేచి భోగి మంట అయితే స్టార్ట్ చేస్తాము. పాపం మా హస్బెండ్ అయితే అసలు ఖాళీ లేదు, మొత్తం బిజీ బిజీ షెడ్యూల్స్ అయిపోయినాయి ఆయన అంతా. వెలిగించగానే చక్కగా బాగా వెలిగింది భోగిమంట అయితే. ఇంకా మా హస్బెండ్ నేను కుర్చీలు వేసుకుని అలాగా కూర్చున్నాం. ఇంకొక గెస్ట్ అయితే వచ్చారు. ఈ లోపు మా గగన్ అయితే లేచి వచ్చి వాడు కూడా చూస్తున్నాడు. వాడికి ఊహ వచ్చిన తర్వాత ఇంక ఇది ఫస్ట్ టైం కదా, సో మొత్తం అంతా చూస్తున్నాడు. అమ్మ నేను కూడా చైర్ తెచ్చుకుంటానని చెప్పి వాడు కూడా చైర్ తెచ్చుకుని వచ్చి మాతో పాటు కూర్చున్నాడు పక్కన. ఇంకా మా జయదేవ్ గారు అయితే ఫుల్ డీప్ స్లీప్ లో అయితే ఉన్నారు, మొత్తం కళ్ళు ఏవో కంటున్నట్టున్నారు ఆయన. ఇంకా మేము ముగ్గురం అయితే కూర్చున్నాం అలాగా ఒక 1.5 అవర్ అయితే అలాగా ఇక్కడ చలి కాసుకుంటూ అలాగా కూర్చున్నాము. ఇంకా తర్వాత తర్వాత నెమ్మదిగా ఇంక ఈదిలో ఒక్కొక్కరు రావడం అయితే స్టార్ట్ చేశారు. మా ఇంటి సంగతి అయితే చెప్తున్నాను సరే, మరి మీ ఇంటి సంగతి ఏంటి? చుట్టాల ఇంటికి వెళ్ళారా పండక్కి? ఎవరెవరు వెళ్ళారు? కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి నాకు. మేము ఎప్పుడు ఇలాగే ఫెస్టివల్ ఇలాగే సెలబ్రేట్ చేసుకుంటాం. ఇక్కడ మేము వేయడం స్టార్ట్ చేసిన తర్వాత మా పక్క స్ట్రీట్ లో అండ్ ఇటే పక్క స్ట్రీట్ లో కూడా అప్పుడే వేస్తున్నారు. ఇంకా వాళ్ళు కూడా అరవడం మాకు ఎక్కడికైతే వినిపించినాయి. ఇంకా మా స్ట్రీట్ లోనే ఒక 5 హౌసెస్ దాటి ఒక అన్నయ్యలు కూడా వేస్తారనమాట. ఇక్కడ మేము వేసాం కదా, ఇంకా వాళ్ళది మాదే ఉంది.
తుమ్మెదా సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా. Happy happy Bhogi.
Happy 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 daddy.
ఇంకా అలా టైం వేస్ట్ చేయడం ఎందుకని చెప్పి మంట వస్తుంది కాబట్టి ఇంకా బకెట్తో వాటర్ అయితే పెట్టేసుకున్నాను. అవి కాయితే ఇంకా స్నానాలు చేసేసి పిల్లలకు కూడా చేపిద్దాం నలుగులు పెట్టి అని చెప్పి అవి కూడా క్యాప్చర్ చేశాను. అవేమీ వీడియోస్ నా దాంట్లో మరి ఎక్కడా కనిపించట్లేదు.
Hi, hello, welcome back to my channel HemAshok Eluru specials. ముందుగా అందరికీ వచ్చేసి మన ఛానల్ చూస్తుంటే అందరికీ హ్యాపీ హ్యాపీ భోగి. మా భోగి అయితే మేము మార్నింగ్ 4కి లేచాము. చక్కగా భోగి మంట అయితే వేసుకున్నాము. ఉండండి మీకు చూపిస్తాను. భోగి మంట వేసుకున్నాము, చక్కగా నలుగులు అయిపోయినాయి మా పిల్లలకి, మా హస్బెండ్కి. ఇంకా చక్కగా వాళ్ళ స్నానాలు కూడా చేస్తారు. మా హస్బెండ్ 4కే పూజ అయితే కంప్లీట్ చేస్తారనమాట. ఇంకా నేను ఇప్పుడు వచ్చేసి వాళ్ళకి పులిహోర అయితే చేసి పెడతా టిఫిన్ కింద. ఇంక ఇంతే వీడియో. మరి మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు భోగి? మేము ఎప్పుడు చాలా సింపుల్గానే సెలబ్రేట్ చేసుకుంటాము.
చూసారా, మొత్తం స్నానాలన్నీ అయిపోయిన తర్వాత ఇంకా వాళ్ళ టిఫిన్ కింద పులిహోర అయితే చేసి పెట్టేశాను. ఇంకా నైవేద్యంగా కూడా అదే చేసి పెట్టేశాను. ఇంకా మా హీరోస్ అయితే రెడీ అయిపోయారు.
ఇప్పుడు వచ్చేసి లంచ్ టైం అవుతుంది. సో మా వదిన వస్తుందన్నమాట పిల్లల్ని తీసుకుని ఇక్కడికి. మా హస్బెండ్ అయితే లేరు, బయటకు వెళ్ళిపోయారు. ఇంక ఈ 3 డేస్ దొరకరు అనమాట ఆయన. సో లంచ్కి ఏం చేద్దామా ఏం చేద్దామా అని ఆలోచించి చాలాసేపటికి ఇంకా వెజ్ బిర్యానీ అయితే చేద్దామని చెప్పి ఫిక్స్ అయిపోయాను. ఇంకా ఎలాగో వదిన పిల్లలు వస్తున్నారు కదా తింటారని చెప్పి వెజ్ బిర్యానీ అయితే చేద్దామని చెప్పి ఉన్న వెజిటేబుల్స్ లిమిటెడ్ వెజిటేబుల్స్ కట్ చేసుకుని అయితే పెట్టుకున్నాను. ఇంక వాటితో చేయాలి. స్టే ట్యూన్. మా వదిన వచ్చాక ఏమేమి తెచ్చిందో పండక్కి మా కోసం అవన్నీ అయితే చూసి
ఇంకా మా వదిన వాళ్ళు అక్కడ స్టార్ట్ అవ్వగానే కాల్ చేశాను. ఇంకా అప్పుడు ఇక్కడ స్టార్ట్ చేశాను వంట, ఎందుకంటే కొంచెం వేడిగా ఉంటేనే తినడానికి బాగుంటుంది కదా అని చెప్పి. ఇంక ఈలోపు మా వదిన వాళ్ళు అయితే వచ్చేసారు.
ఫ్రెండ్స్ మా వదిన వచ్చింది ఫ్రెండ్స్. అరే అరే ఏవా ఈరోజు వచ్చాడు ఫస్ట్. Okay bye. Wow, sudden surprise, మా వదిన వచ్చింది, నా కోసం పప్పలు తెచ్చింది.
వదిన పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళతో కొద్దిసేపు అయితే మాట్లాడుకుని ఇంకా మా వదిన నా కోసం పప్పులు అయితే తెచ్చింది. అవన్నీ ఆల్రెడీ షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి. ఇంకా లంచ్ టైం అయిపోయిందని చెప్పి వదిన వాళ్ళకి అన్నం పెట్టేద్దామని కూర్చున్నాను. అదే రోజు మా గగన్ మార్నింగ్ చక్కగా రెడీ అయ్యాడు అనుకుంటే చూడండి ఎంత పెద్ద దెబ్బ తగిలించుకున్నాడు. జస్ట్ మిస్, ఇంకా కన్ను దగ్గర తగిలేదు దెబ్బ అయితే. పూట చాలా డిసప్పాయింట్ అయిపోయాము ఆ దెబ్బ చూడంగానే. ఇంకా వెంటనే ఆయింట్మెంట్ అదంతా రాసి కొద్దిగా పసుపు అయితే పెట్టాను, బాగా బ్లడ్ కూడా వచ్చింది. ఆ సంక్రాంతి ఇలా జరుగుతుంది అనుకుంటే చూసారా, మా హస్బెండ్ ఇంకో వచ్చేసి బిరిలో చక్కగా కోడి పందాలు అవన్నీ అయితే ఆయన దగ్గరుండి అన్ని చూసుకుంటారు కదా, ఆయన అలా ఫుల్ బిజీ ఉన్నారు. ఇంకా మా వదిన ఏం చేసిందంటే పిల్లల్ని దింపేసి వదిన అయితే రిటర్న్ వెళ్ళిపోయింది. ఇంక ఈసారి ఫెస్టివల్ వచ్చేసి నేను ఒంటరిగా జరుపుకోకుండా పిల్లలతో సెలబ్రేట్ చేసుకున్నాను మొత్తం ఫెస్టివల్ అంతా. పండగ ఏమో కానీ మన స్ట్రీట్ అంతా ఇంకా ఇలా రంగులు రంగుల ముగ్గులతోనే నిండిపోతుంది. ఇంకా అలాగే ప్రతిరోజు ఏదో ఒకటి ముగ్గు వేస్తానే ఉంటాం రంగులతోటి. లిమిటెడ్ గా ఉంటాయి. ఫస్ట్ రోజు వచ్చేసి భోగి కుండలు అని చెప్పి, సెకండ్ డే వచ్చేసేమో చాప అని చెప్పి, థర్డ్ డే వచ్చేసి నార్మల్ ముగ్గులే, మళ్ళీ ముక్కనుమ రోజు వచ్చేసి రథం అయితే వేసి ఇంకా పంపించేస్తున్నాం అన్నట్టు ఉంటారనమాట ముగ్గులైతే. ముగ్గులేమో గానీ ముగ్గులు వేసిన ప్రతిసారి దోమలతో ఫైటింగ్ చేయలేక చాలా ఇదైపోతున్నాను. నాకైతే వేయనివ్వట్లేదు అస్సలు, కుడతానే ఉంటున్నాయి దోమలు అయితే. ఇంకా ముగ్గేసుకున్న తర్వాత ఇంకా ప్రతి పూట ప్రతి క్షణం అలా చూసుకుంటానే ఉంటాం. అమ్మ ముగ్గు ఎవరైనా తొక్కేస్తున్నారేమో, ముగ్గు ఎవరైనా తొక్కేస్తున్నారేమో అని చెప్పి అంత ప్రేమగా చూసుకుంటాం ఆ ముగ్గుని మళ్ళీ మరుసటి రోజు వరకు. ఎందుకంటే అంత కష్టపడి వేస్తాం కదా, ఎవరైనా ఈజీగా తొక్కుంటూ వెళ్ళిపోతే ఇంకా చాలా ఫీల్ అయిపోతాం. అందుకనే మా లేడీస్ అంతా ఇంత ఈ విషయంలో అయితే. ఇంకా అదే రోజు నాకు ఒక చాలా సర్ప్రైజ్ అయిన డే, ఎందుకంటే మన ఛానల్ 1000 సబ్స్క్రైబర్స్ అయితే అయిపోయారు. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయింది సంక్రాంతికి అయితే. ఎందుకంటే జనవరి 1 నుంచి టిల్ నేను ప్రతిరోజు ఏదో ఒక వీడియో పోస్ట్ చేస్తానే ఉన్నాను.